హాయ్ అండి అందరికీ. ఎబిజీగాని తలకాయ కొట్టే రోజు లాస్ట్ రోజు మా ఇంట్లో మాలిద్ద చేసుకున్నామండి. అందరు చేసుకుంటారనమాట. ఇంకా సవార్లు ఊరు మొత్తం తిరిగేశాక మళ్ళీ మసీద్ దగ్గరికి వచ్చాయి. అలై బలై తీసుకుంటున్నాయి చూడండి. ఎందుకంటే మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ వస్తామన్నట్టు అలై బలై తీసుకుంటాయి. ఇంకా చూడండి మా మసీద్ ఎలా డెకరేట్ చేశారో, చాలా బాగా చేశారు కదా. కానీ నాకైతే చాలా బాధేస్తుంది, ఎందుకంటే ఇన్ని డేస్ ఆడుకున్నాం, మళ్ళీ ఆ మూమెంట్ రాదు కదా. ఇక ఇక్కడేమో ఏంటిదంటే కోటమైసమ్మ దగ్గరికి వస్తున్నారన్నమాట అందరూ. ఇంకా సవారికి సత్యం వచ్చింది. ఎంత అంటే మన కళ్ళకు అద్దినట్టు ఎలా చేస్తున్నారో చూడండి. ఇక అక్కడ నిప్పులు, ఒక నిమ్మకాయ కట్ చేసి అటు ఇటు వేసి ఒక టెంకాయ కొడతారనమాట. కొట్టాక ఇంకా తురికైనా మంత్రాలు చదువుతారనమాట. అయినా కానీ దేవుడు పై నుంచి వెళ్ళట్లేదు. ఎందుకంటే ఎవరైనా చనిపోతున్నామంటే ఎవరికైనా ఏ దేవుడికైనా ఏదో బాధ అనిపిస్తుంది కదా. మాకు ఈ ఫెస్టివల్ అప్పుడైతే అందరు ఇంటి దగ్గరనే ఉంటారు అనమాట, ఎక్కడికి వెళ్ళరు. మా తమ్ముళ్ళేమో ఇక వెళ్తున్నారు, ఎక్కడికంటే బొడ్రాయి దగ్గరికి వెళ్తున్నారు అనమాట. మా బొడ్రాయి చిన్నగా ఉంటుంది. ఇంకా మా ఊర్లో పార్వతీదేవి గుడి ఉంది కాబట్టి బొడ్రాయి పండుగ చేయరు అని అంటారు. ఇంకా బొడ్రాయి దగ్గరికి వచ్చి మొక్కేసాక ఇక్కడ కూడా చాలా సత్యం వచ్చింది. ఇక సత్యం వస్తే ఎవ్వరు ఆపలేరు కూడా. తప్పెట్ల శబ్దము అంత గట్టిగా కొట్టాలి, దరువు పోతే మనిషి ప్రాణాలకే ప్రమాదము. ఇక్కడ బాబాయ్ వాళ్ళు చూడండి తాగి ఎలా డాన్స్ చేస్తున్నారు, భరతనాట్యం చేస్తున్నాడు. ఇక అందరు చూడండి ఎంతమంది జనాలు. మాది ఉండేది పల్లెటూరు, కానీ ఆడపడుచులు కలకలకల వెలిగిపోతున్నాయి చీరలందరివి. ఇక అక్కడనేమో సవార్లు చూడండి ఆడుతున్నాయి. ఇక్కడనేమో తాతమ్మ మసి మొత్తం రుద్దుకొని అందరినీ జరగండి జరగండి అని సైడుకు నెట్టేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి సవారు, ఇంకా అన్ని సవార్లు ఆడుతాయి అనమాట. ఎందుకంటే ఇంకా ప్రాణాలు పోయే. ఇంకా బాబాయ్ చూడండి రా బాబాయ్ కింద ఆడేశాడు. ఇక మా దగ్గరనేమో సవార్లు చాలా ఏ బుజ్జిగాని తలకాయ కొట్టడం ఏందో కానీ వీళ్ళు తాగి ఊగడమే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా సవార్లు చూడండి ఎంత సత్యాలు వస్తున్నాయి చనిపోయే ముందల, కళ్ళకి ఆకట్టుకున్నట్టు చూస్తున్నాం కదా. చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా ఐదారు మంది పట్టినా కానీ ఆపుకోలేరు. ఇంకా ఫుల్ ఆ టైంలోనే ఒక్కోసారి వర్షం వస్తుంది. ఇంకా ఈ లాల్ సవార్కి అయితే ఎక్కడ లేని సత్యం వస్తుంది బాబు, గ్రేట్ మా అన్న. ఇంకా మా బాబాయ్ వాళ్ళేమో కట్టెలు పట్టుకొని జరగండి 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 అని అంటున్నారు అందరూ. ఇక చూడండి అలై బలై తీసుకుంటున్నాయి ఆడ సవార్లు కనిపిస్తున్నాయి కదా మీకు, చాలా డిస్టెన్స్ లో తీసాను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎబుజాన్ తలకాయ కూడా కొట్టేది కనిపించాలి కదా. ఇక్కడ చూడండి గోషి తాత ఎలా డాన్స్ చేస్తున్నాడో దూరం నుంచి. ఇక్కడ అందరు తాగుబోతులే. ఈయన రుమాలు కట్టుకున్న అంకుల్ అయితే తాగి డైరెక్ట్గా నిప్పుల గుండమే తొక్కిందనమాట. ఆ వీడియో తీయలేదు, నాకైతే చాలా నవ్వు, కానీ ఒక్కోసారి బాధ అనిపించింది. ఎందుకంటే ఇంకా మార్నింగ్ తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో. ఇంకా ఇంకా సవారు అది ఏబుజి తలకాయ కొడదామని వెళ్తూనే ఉన్నారు, కానీ మళ్ళీ గాలికి ఆ వర్షానికి అది ఆరిపోతుంది అనమాట. చూడండి చీర కట్టుకున్న అన్న ఎలా డ్యాన్స్ వేసుకుంటూ పోతున్నాడో ఫన్నీగా. ఇక ఏదో ఒక వేషం వేసుకుంటా వెళ్తున్నారు. చూడండి కట్టే పట్టుకున్నది సవారు. ఇప్పుడు ఏబుజీ అని తలకాయ కొట్టడానికి వస్తున్నారు, వెళ్ళిండ్రు, వస్తున్నారు, వెళ్ళిండ్రు. అగో మళ్ళీ రిటర్న్ ఆగండి ఆగండి అని చెప్పి మళ్ళీ రిటర్న్ పంపిస్తున్నారు. ఎందుకంటే అంత ఫుల్ వర్షం వస్తుంది, గాలి వస్తుంది. కానీ ఆ సవారు ఎత్తుకున్న సమీర్ పాషా అన్నమాట, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్. కానీ అతని ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ వస్తుంది, కానీ అతని లోపల దేవుడు అయితే ఎంత లోపల నరకం అనుభవిస్తుందో నాకు డైరెక్ట్ చూస్తుంటే బాధేస్తుంది. ఏడెనిమిది మంది పట్టుకున్నా కానీ అసలు ఆగట్లేదు. ఇంకా అందరి అందరి కళ్ళల్లో ఒక ఏబుజీ తలకాయ కొడుతున్నా అంటే ఎగ్జాక్టింగ్ అంటే బాధ అనిపిస్తుంది, ఒక సైడు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇప్పుడు మళ్ళీ వచ్చేసారనమాట. ఏబుజీ తలకాయ కొట్టడానికి వెళ్తున్నారు, కట్టె తీసుకున్నారు. చూడండి మీరు కూడా చూస్తూనే ఉండండి. చూడండి అక్కడ కట్టెలాగా పెట్టి ఒక కుండ పెట్టి దానిపైన మంట పెట్టి కొట్టేస్తున్నాడు. చూడండి కొట్టాడు. ఇక ఆ పీర్లు అక్కడ మళ్ళాలన్నమాట, మళ్ళీ ఇటు సైడ్ మళ్ళొద్దు. ఇంకా మళ్తుంటే ఇప్పుడు ఏబుజిగన్ తలకాయ కొట్టిన సవార్ని ఎత్తుకొని వస్తుంటే అతని కాళ్ళు కూడా పనిచేయవన్నమాట. ఎలా ఈడ్చుకొస్తున్నారో మీరే చూడండి, కళ్ళకద్దుకున్నట్టు ఎంతమంది పట్టుకున్నారో చూడండి. వాళ్ళ అసలు వాళ్ళ ఒంట్లో సత్తువ లేదు. అగో చూడండి ఎలా ఈడ్చుకోబోతున్నారో. నాకు చాలా బాధ అనిపించింది అలా చేస్తుంటే. ఇంకా ఏ బుజ్జి అని తలకాయ కొట్టినాక మళ్ళీ పానకం అందరూ తాగుతున్నారు అనమాట. చూడండి మా తమ్ముళ్ళు హాయ్ హాయ్ బాయ్ బాయ్ అని చెప్తున్నారు. ఇక ఏ బుజ్జి అని తలకాయ కొట్టాక ఇంకా గుర్రాలు వాళ్ళు ఉంటారు కదా, ఇంకా నెమలీలు ఇట్లా పెట్టుకొని పాటలు పాడుకుంటా వెళ్తారనమాట. ఇంకా మసీద్ దగ్గరికి ఇంకా డోరీలు వాళ్ళు పట్టుకొని ఇంకా వెళ్తారు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారంటే అలై చుట్టూ ఇంకా తిరుగుకుంటూ పాట పాడుకుంటూ వెళ్తున్నారు. ఇక మసీద్ దగ్గరికి వెళ్ళి లోపల పెట్టారనమాట. ఇక్కడ పేపర్స్ అవన్నీ తీసుకొచ్చి ఇంకా అంట పెడుతున్నారు. గురిగి తీసుకొచ్చి గురిగిలో పైసలు వేస్తారనమాట, చిల్లర పైసలు వేసి పాల ప్యాకెట్ తీసుకొచ్చి పాలు పోసి ఆ పాలు ఎక్కడ వంగుతాయో అక్కడ మంచిగా జరుగుతుంది, కాలాలు పొలాలు ఇలా మంచిగా అవుతుంది కాలం అని ఇంకా ప్రజల యొక్క నమ్మకం అన్నమాట.
ఇక ఇంకా పొంగుతా పొంగట్లేదు. ఇవ్- ఇప్పుడే త్రీ ఓ క్లాక్ అవుతుంది, అంటే కొంచెం లేట్ అయింది అనమాట ఏబుజీగాని తలకాయ కొట్టే వరకు. ఇంకా పాలు వంగే బట్టి మళ్ళీ పాలు కింద ప్యాకెట్లో ఉన్నవి కింద అలైలోనే పోసింది అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.